కళాకారుల పింఛన్ నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలకు పెంచాలని నెల్లూరు జిల్లా కళాకారులు వేడుకుంటున్నారు. తోలుబొమ్మలాట, కోలాటం, భజన బృందాలు, డప్పు బృందాలు, వీధి బాగోతం, పౌరాణిక నాటకరంగ కళాకారులు ఇటీవలే కలెక్టర్ను కలిసి వినతిపత్రం అందించారు. జానపద కళలు నానాటికి ఆదరణ కోల్పోతున్న వేళ కుటుంబం గడవడమే కష్టంగా మారిందని వాపోయారు.
ఇక్కడ నేస్తే నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ వాటిని వస్తాం. మేము పది మంది గ్రూపు, పదిహేను మంది ఉంటాం. మాకు అదే ఆధారం. ప్రోగ్రామ్స్ లేనప్పుడు ఏదైనా కూలికి పోతాం, ఇంకేం చేస్తాం. ప్రోగ్రాం తగ్గిపోయినాయి, ఈ కళ అంతా మాసిపోయింది. ఇప్పుడు అంతా సినిమాలు, డ్రామాలు, డ్రామాలు కూడా పోయినాయి, సినిమాలు అయిపోయినాయి. కాబట్టి అంతా సెల్లల్లో వచ్చేస్తుంది, అరిచేతిలో వస్తుంది. కాబట్టి ఈ కళ మాయమైపోయింది. ఏదో ఎక్కడ మాలుమూర ప్రాంతాన్ని ఉంటుంది, అంతకు మించి ఇంకేం లేదు. మాకు వయసు వచ్చింది, మందులకే సరిపోవడం లేదు మాకు మీరు ఇచ్చే పింఛను.
డప్పులు వాయించి చిందులేసి ప్రభుత్వ పథకాలను ప్రచారం చేసి వయసు ఉడికిపోయి ఈరోజు రకరకాల జబ్బులతో మా వృత్తిని కొనసాగించేటటువంటి పరిస్థితుల్లో లేము. కాబట్టి ప్రభుత్వం వారు మాకు నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తుంది. పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి కళాకారులను గుర్తించి ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా ఇక్కడున్నటువంటి ఈ కళాకారులు కూడా ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కోరుకుంటూ మా కళాకారులు రకరకాల జబ్బులతో షుగరు, బీపీ, కామెర్లు, మోకాళ్ళు నొప్పులు వచ్చేసి వచ్చేటటువంటి నాలుగు రూపాయలు కుటుంబాన్ని పోషించుకోలేక రెండు పూటలకు మాత్రలు చాలక ఇబ్బందులు పడుతున్నాం.